దిల్ రాజు అంటేనే పట్టిందల్లా బంగారం. తాను సినిమాకు సైన్ చేశాడంటే బాక్స్ ఆఫీసులో వసూల్లో విహారం. కానీ ఈ మధ్య తాను ముట్టుకుందల్లా మటాష్ అవుతోంది. కథ లోపాలు, మేకింగ్ లో రిపేర్లు ఇవన్నీ తప్పట్లేదు. ఆ ఎఫెక్ట్ తో సినిమాల రిజల్ట్లు కూడా రివర్స్ అవుతున్నాయి. దాని ప్రభావం గేమ్ చేంజర్ మీద పడబోతోంది. రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మీద ఇప్పుడు కొత్త డౌట్లు, పాత రిజల్ట్ ని రిపీట్ చేసేలా ఉందా? Have a look.
Global star Ram Charan triple R తర్వాత శంకర్ డైరెక్షన్లో ఫ్యూచర్ని బాగానే ప్లాన్ చేసుకున్నాడు. కానీ లోపు ఆచార్యలో గెస్ట్ రోల్ వేసి కొరటాల శివ పుణ్యమాని ఫ్లాప్ ఫేస్ చేశాడు. శంకర్ తప్పు వల్ల భారతీయుడు గేమ్ చేంజర్ షూటింగ్ ప్లాన్లో మార్పుతో అలా చరణ్ ఇబ్బందులు పడ్డాడు. ఇంత చేస్తే ఇప్పుడు గేమ్ చేంజర్ రిజల్ట్ డైలమాలో పడింది. రిపేర్ల వల్లే ఈ పరిస్థితి వచ్చిందట. అంతా దిల్ రాజు కంట్రోల్లో లేకపోవడమే అసలు రీజన్ అంటున్నారు. రీసెంట్గా దిల్ రాజు తమ్ముడు కొడుకు మూవీ లవ్ మీ వచ్చింది. దిల్ రాజు దగ్గర సరుకు అయిపోయిందా, తన జడ్జిమెంట్ పోయిందా అనే డౌట్లు వచ్చేలా లవ్ మీ మూవీ ఉంది. దీనికి తోడు కథ దశలోనే సినిమాని రిపేర్లు చేయించే దిల్ రాజు వరుస సినిమాల ఒత్తిడితో షూటింగ్ తర్వాత రిపేర్లకు పూనుకుంటున్నాడు. అలా లవ్ మీకి రిపేర్లు చేస్తే సీన్ రివర్స్ అయింది. మరో మూవీ ఆకాశం దాటి వస్తావా పరిస్థితి అంటే కొరియోగ్రాఫర్ యష్ హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఎప్పుడూ మొదలై ఇంకా రిపేర్లకే పరిమితమైంది. ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా రిపేర్ల పుణ్యమాని నెలల తరబడి లేట్ అవుతోంది. అంతా సినిమా మీద దిల్ రాజు కంట్రోల్ తగ్గడం, తన జడ్జిమెంట్ గాడి తప్పడమే కారణం అంటున్నారు. లవ్ మీలానే గేమ్ చేంజర్కి దిల్ రాజు జడ్జిమెంట్ తప్పితే రిపేర్లైన సినిమా ఆడదనే సెంటిమెంట్ నిజమైతే మెగా హీరోకి రిజల్ట్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది.